Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. కటింగ్ వీడియో అయితే ముందు పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. అమ్మాయి కూడా వేసుకొని చూపించింది. ఫిట్టింగ్ అయితే సూపర్ సూపర్ వచ్చింది. నాకు ఒక హండ్రెడ్ రూపీస్ కూడా ఇచ్చిందనమాట. అక్క డిజైన్ కూడా చాలా బాగా పెట్టావు అంతే అనేసి. కాకపోతే నెక్ మాత్రం అక్కడ లేస్ అనేది ఏంటంటే మనకి ఒకవైపే స్టిచ్ చేయడానికి అవుతుంది, రెండో వైపు మామూలుగా చేమింగ్ చేసినట్టు చేయటమేనండి. లేకపోతే అది ఫుల్ టోన్స్ అనమాట, అసలు చూదు అనేది దిగదనమాట లేస్కి. చాలా బాగుంటుంది చూడండి. ఇలాగే రెడీమేడ్ హ్యాంగిల్స్ అనేది వేసాను అనమాట. ఓకేనా. అలా ఇప్పుడు వచ్చేసరికి హై నెక్ అనమాట, ఫ్రంట్ బ్యాక్ హై నెక్, అలాగే బ్యాక్ ఓపెన్ అనమాట. స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇప్పుడు మనం డివైడ్ చేసుకొని మనం ముందుగా ఏం స్టిచ్ చేయాలో అవి తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఒకేసారి ఫోల్డ్ చేసి రెండు ఒకేసారి తీసుకున్నాను అనమాట. కట్ చేసుకుని డబుల్ ఫోల్డ్ మీద ఫ్రంట్ బ్యాక్, ఎందుకంటే రెండు ఒకటే కటింగ్ కదా. మామూలు నాలుగు ఇంచులు డౌన్ పెట్టి ఆ నాలుగు ఇంచులు అంటే కొంచెం బార్డర్ వచ్చింది ముందు పక్క పెడుతున్నాను, ఎందుకంటే కనిపించదు కాబట్టి నీట్ ఫిట్టింగ్ రావడానికి. బ్యా ఫ్రంట్ వైపు ఏమో ఒకే కలర్ వచ్చేటట్టు పెట్టాను అనమాట, ఎందుకంటే లేకపోతే క్లాత్ సరిపోదు అనమాట. అక్కడ డార్క్ ఇక్కడ లైట్ వచ్చింది, దానికోసం తనకు చెప్తే అలా పెట్టాక పర్లేదు అంది. అమ్మాయి ఏమో హైదరాబాద్లో ఉండిద్ది, ఇక్కడ ఎక్కడ కాదు. అమ్మాయి సాఫ్ట్వేర్, నా మన దగ్గరే కుట్టించుకుంటుంది ఎప్పుడూను. అలా ముందుగా అలా నెక్ పెట్టేసి రివర్స్ చేసేయాలన్నమాట, ఎందుకంటే దాని మీద లేస్ అటాచ్ చేస్తాం కాబట్టి అలా సాగకుండా నీట్గా నిదానంగా అలా స్టిచ్ చేసుకోవాలి. పావు ఇంచి ఖర్చు పెట్టుకొని నీట్గా చూడండి. అలా అలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసేయండి నీట్గా. అలా కట్ చేసినాక ముందుగా చిన్న చిన్న టక్స్లు అనేవి పెట్టేసుకోండి పర్ఫెక్ట్గా. అలా అలా చేసిన తర్వాత స్టాప్ స్టిచ్ అనేది దాని మీద వేయండి. అంటే మామూలుగా అట్లా అలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట, దానికోసం అలా అలా వేసిన తర్వాత థ్రెడ్ కట్ చేసి మళ్ళీ టా స్టాప్ స్టిచ్ దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా. అలా అలా స్టాప్ స్టిచ్ ఒకటి వేసుకొని చిన్నగా చుట్టూ జాయింట్ చేసుకోవడం అనమాట. మనకి ఫిట్టింగ్ బాగా ఉండేటట్టు నీట్గా పర్ఫెక్ట్గా అలా చుట్టూ కూడా మనం జాయింట్ అనేది చేసుకుని, నేను ఏది మిస్ చేయలేదండి, స్పీడ్ అయితే పెట్టాను కానీ ఎందుకంటే మీకు ప్రతిదీ చూపించాలని నేను. చూడండి అలా నీట్గా అస్సలు ముడత లేకుండా పర్ఫెక్ట్గా అలా నీట్గా అలా మనం జాయింట్ చేసుకోవచ్చు. అలా జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసేసాను అనమాట చుట్టూ. అలా అమృతాంజనం కూడా లేదమ్మా.
అలా రిమూవ్ చేసేసేయండి. ఎక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఏమున్నా అది మనం కట్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అలా అలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రెంచెస్ కట్ కోసం మార్కింగ్ చేసాం కదా, దాన్ని ఎట్లా ఫ్లిప్ చేస్తే మనకి
చూడండి, అలా ఫ్రెంచెస్ కట్టుకో అంటే మనం ఫ్రెంచెస్ కట్ మార్కింగ్ చేసుకున్నాం. ఆ మార్కింగ్ దాని ప్రింట్ ముద్ర పడడం కోసం అని మనం అట్లా డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. సేమ్ మార్క్ అలాగే పక్కనే అంటే ఒక రెండు గీతలంత ఖాళీ ఉంచుకొని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట నీట్గా. అలా అలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే అస్సలు మనకు ముడతలు రావండి. ఫినిషింగ్ అయితే ఆసమ్ అనమాట. ఫిట్టింగ్ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూడండి, అసలు నా మెథడ్లో ఎలా మీరు కానీ స్టిచ్ చేసినట్టయితే చాలా బాగుంటుంది ప్రాసెస్ అనేది. మీరైతే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది.
ఇది డైరెక్ట్గా ఉంది కదా.
అలా అలా కట్ చేసుకోవాలన్నమాట. ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు అండి అందరికీ. ఏమంటారో స్వతంత్ర దినోత్సవం అనమాట అందరికి కూడా. ఓకేనా? అలా అలా కట్ చేసుకొని మనం చూడండి, అలా మనం టక్స్ పెట్టుకున్నది పై పార్ట్కి పెట్టుకొని నీట్గా నిదానంగా పావించి ఖర్చు ఉంచుకుంటూ సూది కిందకు ఉంచుకొని పాదం పైకి ఎత్తుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా కరెక్ట్గా అలాగే మళ్ళీ డబల్ స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా అలా అలా డబల్ స్టిచ్ చేసుకుని అలా రెండో పక్క కూడా సేమ్ మెథడ్లో అలానే జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? మనం చూసుకోవాలి, అంటే ఉల్టా పల్టా అవ్వకుండా నీట్గా మనం చూసుకొని ఒకటికి రెండు సార్లు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా బాగుంటుంది ఫ్రెంచెస్ కట్ అనేది. అసలు అద్దినట్టు వస్తుంది. అసలు నేను ఇప్పుడు ఏంటంటే ఇది డీప్ నెక్తో నేను వచ్చి బోట్ నెక్ కట్ చేసుకుని ఫ్రెంచెస్ కట్ పెట్టాను అనమాట. అది కూడా హై నెక్, హై నెక్కి షోల్డర్ ఎంత తీసుకోవాలి అన్నీ ప్రతిదీ కూడాను నేనైతే కటింగ్ వీడియోలో చూపించానండి. అలానే చూసారా పఫ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే అద్దరిపోద్ది అనమాట. అలా ఇప్పుడు వచ్చేసరికి మనకి అలా లేస్ తెచ్చారు, అది ఒక వైపే మనం స్టిచ్ చేయడానికి అవుతుంది అనమాట. పూర్తిగా స్టిచ్ చేయడానికి అయితే అవ్వదండి. అలా ఒకవైపు మనం స్టిచ్ చేసుకొని అలా చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకవైపు మాత్రమే, అంటే రెండో వైపు బాగా బీడ్స్ టోన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అది ఓన్లీ చేతితో కుట్టడం కానీ లేకపోతే గమ్ముతో అతకడం కానీ చేసుకోవాలి, అలా అనమాట. ఓకేనా? అలా అలాగే దానికోసం వైట్ దారం అనేది మార్చుకొని మళ్ళీ నెక్కల దగ్గర నీట్గా కనిపించదని చెప్పి వైట్ దారం అని నీట్గా మార్కింగ్ చేసుకున్నాం.
అది ఎంత ఒక్కటి సింగిల్ పాదం పెట్టి స్టిచ్ చేసినా కానీ మనకు పక్కకి వెళ్తుంది అనమాట. అలా చూడండి, అలా వరకు అలా నీట్గా అలా స్టిచ్ చేసుకుంటూ నెక్ అనేది లాగుతుంది అనమాట. నెక్ని కూడా సాగదీసేస్తుంది ఆ లేస్, అంత దినగా ఉందన్నమాట. అలా చూడండి, అలా అయిన తర్వాత వచ్చేసరికి మరి మనం రెండోసారి స్టిచ్ చేస్తే మనకి నెక్ అనేది నీట్గా నిలబడుతుంది. కానీ రెండోసారి స్టిచ్చింగ్ చేయడానికి కుదరదు అనమాట. ఆ లేస్ ట్రై చేసే ఎలా అయినా కుడదామని కానీ అవలా. అలా దాని పక్కన మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది నేను లాగుతున్నాను అనమాట. అంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందేమో అని, కానీ అసలు సెట్ కాలేదండి. తర్వాత ముందుగా అయితే గమ్ముతో లేస్ అంటించుకొని మనం స్టిచ్ చేసుకోవాల్సింది, అదొక పద్ధతి ఉందన్నమాట. అలానే చేసుకోవాలి, లేదనుకుంటే ఇలా చక్కగా చేత్తో నెక్ ఇలా అనుకుంటూ నీట్గా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అసలు స్టోన్స్ కదా, అసలు కదలలేదనమాట. అలా మనం వేసుకునేది కూడా చివరిని వేసుకోవాలి స్టిచ్ అనేది. ఫిట్టింగ్ అయితే సూపర్ అండి, అసలు తిరిగి లేదనమాట. ఇక అలా ఇప్పుడు ఆ నెక్ వచ్చేసరికి కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో అసలు, నీట్ ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేశాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా మోటివేషన్ వీడియో ఇది, మీకు బాగా యూజ్ఫుల్ అవుద్ది. ప్రిన్సెస్ కట్కి అయితే మాత్రం ఎక్సలెంట్ కటింగ్ అనమాట. అలాగే రెండో పార్ట్ కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా స్టిచ్ చేసేసి, ఎందుకంటే రెండు వైపులు కూడా మనకి హై నెక్కే వస్తుంది అనమాట. అలా అలా హై నెక్ లాగా వస్తుంది రెండు వైపులా కూడాను. అలా నెక్ పెట్టేసి నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అలా అలా స్టిచ్ చేసుకొని టక్స్ పెట్టుకొని నీట్గా మళ్ళీ ఒక స్టిచ్ అనేది దానిపైన వేసుకోవాలి, లైనింగ్ పైన వేసుకోవాలండి. ఖర్చులన్నీ మెయిన్ పార్ట్ అనేది మన వైపు ఉండాలి, లైనింగ్ పార్ట్ మనకు ఆపోజిట్లో ఉండాలి. అలా మిషన్ వైపు అనమాట. మధ్యలో స్టిచ్ చేసుకోవాలి. అలా చేసుకున్నాక మళ్ళీ స్టిచ్చింగ్ మళ్ళీ పూర్తిగా నీట్గా పెట్టుకొని స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలా చుట్టూ జాయింట్ చేసేసండి.
అలా అనమాట. అలా నీట్గా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నీట్గా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అనమాట. అలా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా చాలా బాగుంటుంది మెథడ్ అనేది. మీరైతే ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అసలు సింపుల్ మెథడ్ అనమాట, అసలు మీకు ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్లో బ్లౌజ్ పెట్టాను చూసారా ఎంత బాగుందో, అలాగే తను వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అసలు ఎంత సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఫిట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడాను అలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది మెజర్మెంట్ అని. మళ్ళీ దానికి లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఆ లేస్ మొత్తం అలా స్టిచ్ చేసేయాలి. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికన్నా, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు కానీ అందరికన్నా, ఓకేనా. అలా నేను ఇంతవరకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లే నాకు అవ్వలేదు. నేను లక్ష మంది ఎప్పుడు తెచ్చుకుంటానండి. అలాగే అలా వేసిన తర్వాత బ్యాక్ డాట్ ఇలా చూడండి, ఇట్లా రెండు ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అలా కరెక్ట్గా పాయింట్స్ అన్నీ రెండు కరెక్ట్గా అలా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసి నీట్గా ఇప్పుడు రెండుని డివైడ్ చేయండి. ఎందుకంటే హై నెక్ బ్యాక్ ఓపెన్ కదా. చాలా బాగుందండి అసలు ఫిట్టింగ్ అయితే అద్దరిపోయింది, ఆసమ్ అనమాట. ఎంత నచ్చిందంటే నాకు ఇంకా తిరిగి మాటలు లేవన్నమాట, అంత సూపర్గా ఉంది బ్లౌజ్ వచ్చేసరికి. అలా అలా స్టిచ్ చేసి బ్యాక్ డాట్ చేసేసాక చూడండి నీట్గా అన్న మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి అలా వేసుకోవాలన్నమాట. చూడండి కాజా పట్టి కోసం లైనింగ్ని రెండు డబుల్ ఫోల్డ్ వేసుకొని అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకోండి.
అలా అలా స్టిచ్ చేసుకొని అలా దారం అనేది అక్కడ ట్రక్ అయిపోయింది అనమాట. అది కింద నుంచి తీసుకుంటా ఉన్నాను. అలా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకొని నీట్గా ఫోల్డ్ చేసేసి నీట్గా నెక్ అనేది దాని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా చూడండి, అలా వేసుకోవాలి. మరో స్టిచ్ చేసుకొని నీట్గా ఫినిషింగ్ అంతా ఆశం అండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు ఫిట్టింగ్ కూడా అదిరిపోయింది అనమాట. తను అంటే నా షాప్లోనే వేసుకుంది. అప్పుడే ఫోటో తీద్దాం అనుకున్నాను కానీ బాగుండదని చెప్పి నేను తీయలేదు కదా. అలా అలా నీట్గా మళ్ళీ కాజాలు పట్టి అలానే ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డ్ చేసి కాజాల పట్టీని మనం స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా. అలా మళ్ళీ డబ ఇంకో స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో ఒక పావు ఇంచు గ్యాప్లో మళ్ళీ ఒక స్టిచ్ చేసుకొని రబ్ చేసేసాను. అలా మళ్ళీ అయిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. అలా కట్ చేసాక బ్యాక్ డాట్స్ వేసుకోవాలన్నమాట. మనం మామూలుగా ఫోర్ ఇంచెస్ వేస్తాము, కానీ దీనికి ఫోర్ ఇంచెస్ వేయకూడదు, ఫైవ్ ఇంచెస్ దాకా వేసుకోవాలి. హై నెక్ కాబట్టి కొంచెం డాట్స్ అనేది పొడుగు పెంచుకోవాలన్నమాట. ఓకేనా. అలా అలా వేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ ఏంటంటే బ్లౌజ్ కూర్చుంటుంది అనమాట, మనకి ఇబ్బంది లేకుండా. ఓకేనా. అలా అలా అయిపోయిన తర్వాత చూడండి సింపుల్ మెథడ్లో ఇప్పుడు మనకి కాజాలు పట్టి అంటే వెనక్కి బెల్ట్లు వేస్తారు కదా, కాజా పట్టిది అన్నీ కలిపి సారీ సారీ ఫ్రెండ్స్ బ్యాక్ బెల్ట్ల కోసం లైనింగ్ పీస్ని తీసుకొని ఇట్లా డబుల్ ఫోల్డ్ మీద తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. అలా చిన్న చిన్న పీసులుగా తీసుకుని అంటే ఒక వన్ అండ్ హాఫ్ కానీ ఒకటి పావు కానీ తీసుకొని ఆ రెండు ముక్కలు చక్కగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుని నీట్గా ఇప్పుడు బ్యాక్ బెల్ట్ల కోసం అని చెప్పి ఆ క్లాత్ని తీసుకొని బ్యాక్ బెల్ట్లు అనేది వేసుకోవాలన్నమాట. అలా నీట్గా. ఓకేనా. అలా అలా ఈ బ్లౌజు మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం.
అలా అనమాట. అలా అలా స్టిచ్ చేసుకొని నీట్గా మనకి ఎంతసేపు మిషన్ అనేది కొంచెం దారం కాడ వాటి కాడ ఇబ్బంది పెట్టిందండి, అందుకోసం అని చెప్పి నేను మీకు చూపించలేకపోయాను. అలా స్టిచ్ చేసినాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. అలా కట్ చేసుకొని చూడండి, అలా నడుం బెల్ట్ అనమాట ఇది. ఆ నడుం బెల్ట్ కూడా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చేటట్టు. నేనైతే తిరిగి హెమ్మింగ్ గట్టి ఏం చేయించనండి, డైరెక్ట్ స్టిచ్ చేయని, ఓకేనా. అలా హెమ్మింగ్ అంటే దీని ఫ్రంట్ బ్యాక్ చేపిస్తాను, ఫ్రంట్కి చేపించను అనమాట. అప్పుడు బాగుంటుంది. ఫ్రంట్ వైపు ఎప్పుడు కూడా హెమ్మింగ్ పెట్టి పెట్టామనుకోండి మనకు అంత కంఫర్టబుల్గా అనిపించదు, ఇదైతే మాత్రం బాగుంటుంది అనమాట. అలాగే చూడండి చేసేస్తాను అలా స్టిచ్ చేసుకొని నీట్గా అలా. అలా ఇంకో పంట మనకి కొన్ని పీసులు చాలలేదనమాట, చిన్న చిన్న పీసులు కూడా అటాచ్ చేశాను. ఎందుకంటే హై నెక్ అయ్యేసరికి మొత్తం క్లాత్ అంతా మనకు అసలు మిగలదనమాట, చాలా వరకు అయిపోయింది. అలా అలా మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి అనమాట. ఆ ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఒకే పీస్ని తీసుకొని అలా కట్ చేసుకొని నీట్గా ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసేస్తున్నాను అనమాట. అలా అలా చేసుకున్నాక చక్కగా ఫ్రంట్ పార్ట్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చక్కగా నీట్గా స్టిచ్ చేసుకోండి. అలా నీట్గా ఫినిషింగ్ సూపర్ అంటే సూపర్ వస్తుంది. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు నోటిఫికేషన్ మీద కానీ క్లిక్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత క్లిక్ చేస్తే ముందుగా నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్ కానీ మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ అయితే చేయండి, ఓకేనా. ఇప్పుడు షోల్డర్స్ లోడింగ్ కోసం చిన్న ఖర్చు పావించి ఖర్చు పెట్టుకొని ఆ రెండు షోల్డర్స్ జాయింట్ చేసుకొని నీట్గా కట్ చేసేయాలి. ఒక పాయింట్ ఏనండి, పాయింట్ పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ కాడ వచ్చేసరికి అలా పెట్టేసి ఇప్పుడు పావించి కంటే రెండు గీతలు ఎక్స్ట్రా పెట్టేసి, అంటే హాఫ్ ఇంచి మనం ఖర్చు పెట్టుకున్నాము దానికోసం అలా పెట్టేసి నీట్గా స్టిచ్ అనేది చేసుకోవాలి. అలాగే డబల్ స్టిచ్ కూడా చేసుకోవాలి. అలా అయిపోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసుకొని చూసుకొని ఒకసారి అలా చూడండి. అలా స్టిచ్ చేసుకుని ఎక్కడ ఎక్స్ట్రా దారాలు ఉంటే తీసేసేయండి. అలా తీసేసాక హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట నీట్గా. అలా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలా హ్యాండ్స్ అనేవి ఎక్కడైతే మనం షోల్డర్ పాయింట్లో కట్స్ పెట్టుకున్నాం అక్కడ చూడండి, అక్కడ వరకు మనం ఏం చేయాలంటే షోల్డరు ఒక ఒకటిన్నర ఇంచు దాకా వచ్చిన వరకు స్టిచ్ చేసుకుని ఆ ఒకటిన్నర ఇంచులో మనకు వచ్చినంత నాలుగు ఫ్రిల్లు కానీ మూడు ఫ్రిల్స్ కానీ షోల్డర్ కూడా ఫ్రిల్స్ ఇవ్వాలి. అటు అటు ఇటు కలిపి రెండు వైపులా అలా ఫ్రిల్స్ ఇచ్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట బుట్ట హ్యాండ్. చాలా సింపుల్ మెథడ్లో చేశానండి, ఈజీ ట్రిక్తో. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? అలా స్టిచ్ చేసుకోండి. అలా నీట్గా జాయిన్ చేసేసాను. అలా అలా స్టిచ్ చేసినాక హ్యాండ్ ఫిట్టింగ్ అనేది తెచ్చుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ కోసం చూడండి. అలా నీట్గా పట్టుకొని అలా అలా స్టిచ్ చేసుకుని ఐదున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ అనమాట ఐదున్నర. అలా నీట్గా డబుల్ స్టిచ్ అనేది చేసుకోవాలి. అలా.